Hi friends, welcome back to our channel. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్ళిన కూలీలు అడగడం జరుగుతుంది. ఆగస్టు ఇరవై మూడవ తేదీన నూట నలభై ఐదు కోట్లు అనేది విడుదల చేయడం జరిగింది కదా, ఇప్పటి వరకు ఒక్క వారం బిల్లు కూడా మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ కాలేదనేసి నా యొక్క సబ్స్క్రైబర్స్తో పాటు ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడాను చక్కగా కామెంట్స్ అయితే చేయడం జరుగుతుంది. అయితే నిన్న అనగా ఆగస్ట్ ఇరవై మూడు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి నూట నలభై ఐదు కోట్ల రూపాయలు ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన అమౌంట్ కూలీల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్ అనేది వీడియోలో చాలా నీట్గా నేనైతే మీకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ప్రతి వారం బిల్లు, దానికి సంబంధించిన పూర్తి స్టేటస్ అనేది చాలా నీట్గా నా ఛానల్ ద్వారా వీడియోస్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇటువంటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్కి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో అనేది నా ఛానల్ ద్వారా నీట్గా మీ యొక్క మొబైల్లో మీరనేది వీడియోస్ తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఉపాధి పేమెంట్స్ గురించి మీరు నా ఛానల్ ద్వారా వీడియోస్ అనేది తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. ఈ పథకానికి సంబంధించిన ప్రతి పేమెంట్ ప్రూఫ్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ముందుగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఆ సంవత్సరంలోని అనగా రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది ఆ సంవత్సరంలోని మరుగుదొడ్లు, సీసీ రోడ్లు, ఆ విధమైన చిన్న చిన్న పనులు అనేది చేసిన వారి పేమెంట్స్ అనేది పెండింగ్లో ఉండడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ యొక్క పేమెంట్లు అనేది ఆ గవర్నమెంట్ అనేది మారడం వల్ల ఆ పేమెంట్లు అనేది నిలిపివేయడం జరిగింది. ఆ సంవత్సరంలోనే చేసిన ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పెండింగ్ బిల్లులను నిన్న అనగా ఆగస్ట్ ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి నూట నలభై ఐదు కోట్లు ఆ రకమైన పనులు అనేది అంటే సీసీ రోడ్లు, మరుగుదొడ్లు, ఈ విధమైన పనులు అనేది చేసిన వారి యొక్క అకౌంట్స్కి అనేది నిన్నన డబ్బులు అనేది విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరానికి సంబంధించి ఎటువంటి పేమెంట్ అనేది మనకి రాలేదు. సో ఫ్రెండ్స్, ఒకవేళ మీకు వచ్చినట్టయితే ఖచ్చితంగా దానికి సంబంధించిన అప్డేట్ అనేది నేనైతే చాలా నీట్గా ఈ విధంగా మీకైతే ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు డబ్బులు అనేది పడిన ప్రతి ఒక్క పేమెంట్ ప్రూఫ్ అనేది చాలా నీట్గా నా సబ్స్క్రైబర్స్కి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్తున్న ప్రతి ఒక్కరు కూడాను వీడియోస్ అయితే పంపించడం జరిగింది. చాలా నీట్గా మీరు కూడా చూడడం జరిగింది. ఈ విధంగా ఆ సంవత్సరంలోని రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది ఆ సంవత్సరంలోని ఉపాధి పనులు అనేది చేసి ఆ డబ్బులు అనేది ఆగిపోయిన వారి అకౌంట్స్కి అనేది ఈ సంవత్సరము ఈ ఆగస్ట్ ఇరవై మూడవ తేదీన డబ్బులు అనేది విడుదల చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది కూలీల యొక్క అకౌంట్స్కి అనేది పడడం జరిగింది. ప్రస్తుతానికి కొత్త బిల్లులు ఏవి కూడాను కూలీల యొక్క అకౌంట్స్కి అయితే ఈ మధ్య కాలంలోని డబ్బులు అనేది క్రెడిట్ అవ్వలేదు. సో ఫ్రెండ్స్, ఒకవేళ ఈ యొక్క పేమెంట్లు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అయితే ఖచ్చితంగా విత్ పే పేమెంట్ ప్రూఫ్ తోటి వీడియో అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మిస్ కాకండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అప్డేట్ అనేది అర్థమైందనేసి నేనైతే అనుకుంటూ వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన హాజరు గురించి కావచ్చు, అదేవిధంగా ఓటీపీ అంటే ఎన్ఎంఎస్ యాప్లోని ఓటీపీ ప్రాబ్లమ్స్ ఏవైనా కావచ్చు, కంప్లీట్గా ఎంజీఎన్ఆర్ఈజీఏ ఈ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో అనేది నా ఛానల్ ద్వారా నీట్గా మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఖచ్చితంగా సపోర్ట్ అనేది.